ఈడ కూర్చుంటే ఎవరు వేస్తారమ్మా నీకు?
బాబా
ఈడ కూర్చుంటే ఎవరు వేస్తారా?
ఇక్కడ అలవాటు అయ్యింది, ఇక్కడే వేస్తున్నారు కదా, ఏదో అలాగే.
వేస్తారంటే ఎవరు ఆగరు, ఏం చేయరు.
ఏం చాలండి బాబు, అలాగే ఆడుకుంటారు. అలవాటు ఉన్న వాళ్ళు అలాగే ఆగుతారండి బాబు.
ఆ!
చూసేవాళ్ళు ముసలోడు ముసలోడమ్మ తాగించి వాళ్ళు ఆగుతారు బాబు.
హుహు.
అక్కడ ఉంటామంటే అమ్మ అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి,
హ్మ్.
ఆ అమ్మలు కొద్ది అమ్మలు
ఆ! అవును.
అక్కడ అట్టో ఒకటి ఇట్టో ఒకటి ఇద్దరు.
ఆ! అటుపక్కొకళ్ళు, ఇటుపక్కొకళ్ళు.
వాళ్ళకి వేసిందంటే మాకెంత నాకు ఎక్కడ వేస్తారండి బాబు, వాళ్ళకి వేస్తారు. మధ్య మధ్యలో ఇక్కడ కూర్చొని
అదే అన్నా ఇక్కడ కూర్చుంటే ఎవరు వేస్తారు? ఎవరు తాగేవాళ్ళు లేరు, ఏమి లేరు, చేసేవాళ్ళు లేరు.
ఏం చేస్తాం బాబు, అలాగే ఏదో ఒక 2 రూపాయలు 5 రూపాయలు అలాగే వేస్తున్నారండి బాబు. మరి అలాగే అడుక్కోవాలి, మరి అడుక్కోకపోతే ఎలాగ బాబు, మనకి ఎలాగ వస్తుంది చెప్పండి.
హ్మ్. ఏ పిల్లలు లేరా?
ఎవరున్నారండి బాబు, ఇంకా అలా ఉంటాను అలా కూర్చుంటాను
హుహు. మరి ఇల్లు ఎక్కడ?
బాబు.
ఇల్లు?
ఇల్లు ఉంటే ఎక్కడ ఎక్కడ ఉంటానండి బాబు, ఇల్లు లేదు.
ఏమో ఇల్లు ఏమన్నా ఉందా? ఏ గుడిసె ఏదో ఒకటి ఉంటది కదా!
గుడి ఉంటే ఎక్కడ ఉంటే అక్కడక్కడ చేలో ఉంటాం. ఆ చేలో ఉంటే ఏదో కొంచెం దానం గింజలు కానీ అవి పెడతారు.
ఆ!
అది అక్కడ అప్పుడు ఏదో చిన్న పాకలా కట్టుకుంటే పాకలో ఉంటే కొన్ని మిషన్లు కోసేసాయి కదండి బాబు చేలంతా. ఆ మిషన్లో కొంత ఎవరో ఒక చేట రెండు చేటలు కొట్టుకొచ్చి పోసేసుకుంటారండి అక్కడ.
ఆ! మరి ఎక్కడ పడుకుంటావు రాత్రుళ్ళు?
అక్కడేనండి ఇంకా అలాగా ఆ చిన్న పాకలా కట్టుకుంటే ఆ పాకలో బొడ్డు.
ఆహా! ఏ ఊరు మీది?
ఇదండి సాలకోటే.
సామర్లకోటే? మరి ఇల్లు లేదా ఇంతకుముందు?
ఇంక లేదండి బాబు. ఇల్లు మా ముసలావిడ ఉండగా చేసుకున్న ముసలావిడ ఉండగా ఉండేదండి. ఇప్పుడు అతను ఎప్పుడైతే చనిపోయాడో అప్పటి నుంచి పోయిందండి.
పిల్లలు లేరా?
పిల్లలు లేరు బాబు.
హుహు.
ఏదో నేను కొంత ఇలాగే ఉండి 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 ఇక్కడ అడుక్కుంటుంది ఏదో అలాగే నేను కూడా తలదాచి ఇంకెవరో ఉండకపోవాలి
హ్మ్.
అంతే. అమ్మ లేదు నాన్న లేరు కదా, ఇంకా ఎవరు లేనప్పుడు ఇంకేం చేయను మన ప్రాణాలు అనుకుంటాం.
హ్మ్.
ఇలాగే రోడ్డు మీద అడుకుని తిందాం.
హ్మ్.
పింఛని ఆధార్ కార్డు కూడా లేదు, పోయి ఆధార్ కార్డు ఉంటే ఎందుకని బాబు నాకు ఈ బతుకు.
హ్మ్.
ఆధార్ కార్డు కూడా లేదండి, సంపాదించుకోలేకపోయాను బాబు.
హ్మ్.
బాబు వాళ్ళు కూడా సంపాదించుకోలేక ఈ బస్సు కాళ్ళు ఉన్నట్టు ఎక్కడైనా సంపాదించుకుంటే కాళ్ళు ఎక్కడ వేస్తారో ఎక్కడ రాస్తారో సీట్లు కార్డులు ఎక్కడ రాస్తారో కళ్ళు కనిపించి వెళ్ళ చెప్పే వాళ్ళు ఎవరో లేరు.
హ్మ్. హ్మ్.
ఏం చేయను బాబు మరి అలాగే ఏం చేయను, రోడ్డు అడుక్కుంటున్నాను.
మరి మరి మధ్యాహ్నం మరి భోజనం ఏం తింటావు?
తెస్తారండి బాబు, తెస్తారండి బాబు, తెస్తారండి రైసులే అక్కడ పెడతారు.
తెస్తారా? ఆహా!
తెస్తారు బాబు. ఇవాళ చట్నీలు కూడా తెచ్చి రెండు పొట్లాలు తిన్నాను, రెండు పొట్లాలు చేశాను. తెస్తారు పొట్టలు కొనుక్కొస్తారు బాబు, భోజనం పొట్టలు కొనుక్కొస్తారు.
ఆహా! ఆహా!
తెస్తారు బాబు, తింటారు. అలవాటు ఇక్కడ అలవాటు చేసిన వాళ్ళందరూ వచ్చి పెడతారు. ఇలాంటి రైతులు బాబులు చెప్తే పెడతారు. మామ ఇదిగో అని చెప్పి తీసుకుంటారు.
హుహు.
అలాగే తెచ్చేస్తారు, అలాగే తెస్తారండి బాబు బజ్జీలు అటు.
అదే రెండు మూడు సార్లు తిరుగుతుంది ఇక్కడే కూర్చొని. ఎవరు ఏసీ వాళ్ళు లేరు, ఏమి లేరు. ఎలా ఎక్కడ ఏముంటావో పోనీ జనాలు ఆగి చూడన్నా పర్లేదు, ఇక్కడ ఆగేది కదా, ఎవరు లేరు ఇక్కడని.
అలాగే ఆగుతుంటారు బాబు, ఆగి వాళ్ళు అలాగే అలాగే ఆగి వేస్తుంటారు.
ఆహా!
ఎప్పుడు రోజు ఎప్పుడు చూసి ముసలమ్మని ఇక్కడ చూస్తూనే ఉంటున్నారు కదా, ఇక్కడ కూర్చోవడం అలాగే ఆగి వేస్తుంటారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆ అమ్మకి ఇచ్చి అమ్మకి ఇస్తారు, నాకు ఇచ్చి నాకు ఇస్తారు. ఇంకా
హ్మ్.
అదే బాబు. 3 అయిందా 4 అయిందా.
హ్మ్.
కర్ర ఇక నడుచుకుని పోయి అక్కడ ఉంటాను, అక్కడ
గుడి దగ్గర ఉంటావా?
గుడి దగ్గర అండి, ఆ స్వామి గారి గుడి దగ్గర అక్కడే పొద్దుంటానండి.
హుహు. హుహు.
ఆ అమ్మ ఒకటి ఏమనలే, కొడుకు ఆ ముసలమ్మ అంటుంది ఆవిడ.
హ్మ్.
అప్పుడు అమ్మ నాన్న ఉండేటప్పుడు ఇక్కడే ఉండేవారు ఇలా కూర్చొని, ముసలమ్మ ముసలోడు ఇది అలవాటు అయిపోయిందండి ఇక్కడ.
హ్మ్. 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 ఆ!
రేసులు అందరికీ నీలాంటి బాబు ఇక్కడ అలవాటు అయిపోయి ఇక్కడ ఆ యాలు పెట్టి నాకు అలవాటు అయ్యింది అన్నమాట అండి బాబు. ఇక్కడ నాకు ఈ అలవాటుని పెట్టి ఇక్కడ ఆగుతూ ఉంటారు. ఇంకా రెండో చెట్టు నాటానంటే పెట్టుకుంటున్నారంట బాబు, గెలుపుకుంటున్నారంట ఇక్కడ. ఒకసారి అండి బాబా, ఇలా చింత చెట్టు ఉన్నప్పుడు ఆ చింత చెట్టు నీడ ఇదంతా ఎండ ఎండ బొగులు బొగులు అని చెప్పి ఆ నీడ ఉండేదని ఆ చింత చెట్టు నీడ ఇక్కడ చూసుకొని వెళ్ళిపోయేవారు, ఇక్కడ చూసుకొని వెళ్ళిపోయేవారు. అప్పుడు ఒక బాబు లాంటి ఆయన వచ్చి అక్కడ ఎండ ఎండ బొగులు బొగులు అనేది బాబు, ఇది చింత చెట్టు చల్లగా ఉంటుంది బాబు, నీలాంటి వాళ్ళు బాబు ఇప్పుడు ఆగటానికి బాగుంటుంది అనమాట. ఆ చల్లగా ఉంటుంది బామ్మ ఇక్కడ ఉన్నా అంటే అప్పుడు గాడికి అక్కడ ఆగి మండి అది పడిపోయింది బాబు.
ఇదిగో ఇదిగో తీసుకో.
బాబు అప్పుడు పడిపోయిందండి బాబు ఆ చింత చెట్టు. వర్షానికి ముందు వర్షం చాలా పెద్ద వర్షం అండి అది.
మరి కొద్దివాళ్ళు కదా ఇమ్మంటే 10 10 20 ఇస్తారు మరి నీకెవరు ఇస్తారు ఇక్కడని?
ఇస్తారండి మరి, వాళ్ళకి ఇస్తారా?
వాళ్ళకి ఇస్తారు.
వాళ్ళకి ఇస్తారండి,
సరే అయితే.
వాళ్ళకి ఇస్తారు బాబు. ఏదో అలాగే మనకి వేసిన ధర్మం అలాగే వేస్తుంటారు, వేస్తాం మరి అలాగే వేస్తారు.
ఆహా. జాగ్రత్త ఏదో కింద కూడా ఆధార్ కార్డు రాయించుకుంటే సరిపోను మరి.
బాబు ఆ డబ్బులే సరిపోయి అలా రోజుకు
అదే ఒక ఆధార్ కార్డు రాయించుకుంటే 4000 ఇస్తున్నారు పింఛనే మరి.
ఇస్తున్నారంటే బాబు, అడుగుతున్నారండి బాబు, నాకు ఆధార్ కార్డు లేదని బాబు అంటున్నాను. చూస్తాంలే అన్నారు అంతే బాబు, మీ లెటర్ అయితే అన్నారు కానీ చూస్తాంలే అన్నారంటే ఏం చేయలేదు. అమ్మ కూడా వచ్చింది, అమ్మ కూడా అడిగారు ఆధార్ కార్డు లేదమ్మా అని. ఎవరు రాస్తారు నీకు తెలుసా అంటే నాకు తెలుసు అని, ఎక్కడ రాస్తారో ఏమో తెలియదమ్మా అన్నారు.
సరే భోజనం తెస్తారు కదా అయితేనే.
తెస్తారు బాబు, బోసేస్తారు బాబు, బట్టల్లో బోసెత్తి ఇచ్చారు పొట్టలో.
సరే అయితే. సరే అయితే. అయితే వెళ్తున్నా అయితే.
అలాగే బాబు, అలాగే బాబు.
ఏమో లేకపోతే తీసుకొస్తాను అందుకని. సరే అయితే.
ఆ దేవుడి దయ వల్ల బాబు ఎవరో ఏ బాబుని కూడా తెప్పిస్తారు ఆ నాయన. నారేసి వాయిన నారేస్తా నీరేసి.